Hi hello welcome to K Y D cooking channel. ఈరోజు ఇంట్లోనే ఈజీగా టేస్టీ అయిన మైసూర్ పాక్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఒక కప్ శనగపిండి జల్లించి తీసుకోవాలి. జల్లించే తీసుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ తోటి నేను ఒక కప్ తీసుకున్నాను. మరొక గిన్నెలో నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని ఆ గిన్నె చుట్టూ అప్లై చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మైసూర్పాక్ అయిన తర్వాత వేసుకోవడానికి మరొక ప్యాన్ తీసుకొని దాంట్లో నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ one twenty five M L one twenty five M L two cups తీసుకున్నాను. నేను పూర్తిగా నె నూనెనే తీసుకున్నాను, లేదంటే పూర్తిగా నెయ్యినైనా వాడచ్చు, లేదంటే సగం నూనె సగం నెయ్యి అయినా వాడచ్చు. నేను పూర్తిగా నూనెనే తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్ చక్కెర ఒక కప్ వాటర్ యాడ్ చేసుకొని చక్కెర బాగా కరిగేంతవరకు బాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. చక్కెర పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత మరొక స్టవ్ పైన నూనెని వేడి చేసుకోవాలి. సిమ్లో పెట్టి వేడి చేయండి. హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేస్తే మాడిపోతుంది. నూనె బాగా వేడిగా ఉండాలి. మైసూర్పాక్లో వేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉండాలి. సిమ్లోనే పెట్టి బాగా వేడి చేసుకోండి. ఆయిల్ వేడయ్యేలోపు మనం పాకాన్ని చెక్ చేసుకుందాం ఒకసారి. పాకం తీగ పాకంలా రావాలి, సన్నటి తీగ పాకంలాగా రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సన్నటి తీగ పాకంలో వచ్చే వరకు పట్టుకోవాలి పాకం. పాకం వచ్చేసిన తర్వాత ఒక్కొక్క గరిటెతో కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేస్తే ఉండలు కడుతుంది, ఒకేసారి వేయకండి. కొంచెం కొంచెం వేసుకుంటూనే కలుపుకోవాలి. బాగా కలుపుతూనే ఉండాలి. ఉండలు కట్టకుండా నీట్గా ఇలా స్మూత్గా కలుపుకోవాలి. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం ఆయిల్ని బాగా వేడి చేస్తూ ఉంటాము కదా, ఆ ఆయిల్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా కలుపుతూనే ఉండాలి. మనం వేసిన ఆయిల్ ఆ పిండికి పూర్తిగా పట్టేంత వరకు కలుపుకోవాలి. తర్వాత మరి కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తూ అలా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ వేడిగానే ఉండాలి, చల్లారినాక వేయకూడదు. వేడి ఉన్నప్పుడే వేస్తూ కలపాలి. ఇలా వేస్తూ కలుపుకున్న తర్వాత పిండి కలర్ చేంజ్ అవుతుంది. ఈ కలర్ చేంజ్ అయిన స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని మనం ముందుగా నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న గిన్నెలోకి వేసుకొని ఈవెన్గా లైట్గా ప్రెస్ చేస్తూ ఈవెన్గా పెట్టుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయొద్దు, ఈవెన్గా స్లోగా ప్రెస్ చేస్తూ ఈవెన్గా పెట్టుకోవాలి.
ఒక ఫిఫ్టీ పర్సెంట్ చల్లారిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారితే కట్ చేసుకోవడానికి రాదు. ఫిఫ్టీ పర్సెంట్ చల్లారిన తర్వాతనే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేయండి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. ఆ వేడికి లోపల బ్రౌన్ కలర్లో కుక్ అవుతుంది. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిపైన పెట్టి ఇలా బౌల్ని రివర్స్ చేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది. మనం నెయ్యి అప్లై చేసి పెట్టుకుంటాం కాబట్టి ఈజీగా అయితే వచ్చేసింది. నాకు చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఆయిల్ వేడికి లోపల బ్రౌన్ కలర్ లాగా ఇలా కుక్ అవుతుంది. నాకైతే సేమ్ స్వీట్ షాప్ స్టైల్లోనే ఈజీగా చేసేసాను. చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe my YouTube channel.